శంకరాపట్నం అనే గ్రామంలో సుప్రజ తన ఇద్దరు కూతుళ్లతో నివాసం ఉంటుంది. ఇద్దరికీ పెళ్లి వయసుకు రావడంతో సంబంధాల కోసం చూస్తూ ఉంటుంది సుప్రజ. ఒకరోజు అలా పేపర్ చూస్తూ ఉండగా సుప్రజ, అమ్మాయిలు పిల్లలు ఇలా రండి, వరుడు కావాలను అని పేపర్లో వేశాడు. అబ్బాయి పేరు అజయ్, చాలా మంచి కుటుంబం, పైగా అబ్బాయిది సాఫ్ట్వేర్ జాబ్, ఫోన్ నెంబర్ కూడా ఉంది. వివరాలు ఇప్పుడే కనుక్కుంటాను. ముందు సంయుక్త పెళ్లి చేస్తే తర్వాత వేద నీ పెళ్లి చేసేస్తాను. అమ్మా, అప్పుడే మాకు పెళ్లిళ్లకు తొందర ఏముంది? అలా అనకు సంయుక్త, ఇది తల్లిగా నేను చెయ్యాల్సిన బాధ్యత. ఈ విషయంలో నువ్వేం మాట్లాడొద్దు, దయచేసి నా మాట విను. ఆ మాటలకి సంయుక్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేనేమన్నా తప్పు చేశానా అన్నట్టు ఆలోచిస్తూ ఉండగా, అమ్మా నువ్వు ఏమీ తప్పు చేయలేదు, నువ్వు ఏం బాధపడొద్దు, అక్క సిగ్గుపడుతూ వెళ్ళిందంతే, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని. ఆ మాటలకు తను కూడా చాలా చాలా సంతోషపడుతుంది. వెంటనే అక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ కాల్ చేసి వివరాలు తెలుసుకుని పెళ్లి వాళ్ళని ఇంటికి పిలుస్తుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు పెళ్లి వాళ్ళందరూ కూడా సుప్రజ వాళ్ళ ఇంటికి వస్తారు. సుప్రజ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. సుప్రజ, వివరాలన్నీ నేను పేపర్లో చూసి తెలుసుకున్నాను. అబ్బాయి కూడా చూడ్డానికి చాలా బాగున్నాడు. ఆ అమ్మాయి పేరు ఏమన్నారు? వర్ష అని చెప్పారు కదా? అవును వదిన గారు, ఇద్దరు పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అన్నట్టు మీ సంయుక్త కూడా ఉద్యోగం చేస్తున్నట్టు ఉంది కదా? అందుకు సుప్రజ అవునని సమాధానం చెప్తుంది. ఇక ఇరు కుటుంబాల వాళ్ళకి సంబంధాలు నచ్చుతాయి. అప్పుడు అజయ్, నేను కొంచెం సేపు సంయుక్తతో మాట్లాడాలి అని అంటాడు. అందుకు వాళ్ళు సరే అని అంటారు. ఇద్దరూ కూడా మేడ మీదకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. నేను మీకు నచ్చాను కదా? అందుకు సంయుక్త నచ్చారని సమాధానం చెబుతుంది. ఇక ఇద్దరూ కూడా చాలాసేపు మాట్లాడుకుంటారు. హాల్లో కూర్చుని వాళ్ళందరూ అమ్మాయి అబ్బాయి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ ఒకరికి ఒకళ్ళు నచ్చే ఉంటారు అని అనుకుంటారు. ఇక ఇరు కుటుంబాల వాళ్ళు ఇంకా కొంతసేపు మాట్లాడుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. రోజులు గడిచాయి. శకుంతల సుప్రజకి ఫోన్ చేసి మంచి ముహూర్తాల గురించి మాట్లాడుకుంటూ ఉంటుంది. అలాగే కట్న కానుకల గురించి మాట్లాడుకుంటారు. సుప్రజ, మా అమ్మాయి పేరున 2 ఎకరాల పొలం ఉంది, అది కట్నంగా ఇస్తాము. అలాగే బంగ్లా కూడా ఉంది, దానిని కూడా ఇస్తాము అని చెప్పడంతో ఆమె ఇక ఇద్దరికీ కూడా పెళ్లి జరిగిపోతుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. సంవత్సరం గడిచిపోతుంది. శకుంతల పేపర్ చదువుతున్నప్పుడు తను ఒక విషయం చూస్తుంది. అదేంటంటే సంయుక్తకి కట్నంగా ఇచ్చిన పొలం రేటు చాలా అధికంగా పెరిగిపోతుందని. దాన్ని విని చాలా సంతోషపడుతుంది. అప్పుడే తనకి మరొక ఆలోచన వస్తుంది. శకుంతల వెంటనే తన భర్త దగ్గరికి వెళ్ళి భర్తతో, ఏమండి, మన అబ్బాయికి పెళ్లి జరిగి సంవత్సరం అయినా పిల్లలు లేరు. సంయుక్తలో ఏదో లోపం ఉంది, అందుకే వాళ్ళకి పిల్లలు కలగడం లేదని డాక్టర్లు చెప్పారు కదా.
అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి? నువ్వు చెప్పాలనుకున్నదేదో ఏంటో సరిగ్గా చెప్పు. మనం సుప్రజతో మాట్లాడి వేదని మన అబ్బాయికిచ్చి పెళ్లి చేయమని అడుగుదాము. ఒకవేళ ఆమె ఒప్పుకుంటే చాలా మంచిది. ఒప్పుకోకపోతే మనం వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తామని చెప్తాను. చాలా ఆశ్చర్యపోతూ, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడకూడదు? చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను ఇంకా ఎప్పుడు నాయనమ్మ అవుతావని పదే పదే అడుగుతున్నారు. నాకు కూడా అనిపిస్తుంది కదా అని అడగడం మొదలు పెడుతుంది. సరే, నువ్వేం బాధపడకు మరి, ఇప్పుడే ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని ఇద్దరూ కలిసి కారులో వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక ఇంట్లో సంయుక్తకి పిల్లలు లేని విషయం గురించి పెద్ద గొడవ జరుగుతుంది. వేదని అజయ్కి ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళు అడుగుతారు. అందుకు సుప్రజ అస్సలు ఒప్పుకోదు. ఆ గొడవ అంతా చూస్తున్న వేద వెంటనే సంయుక్తకు ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెబుతుంది. విషయం తెలుసుకున్న సంయుక్త అజయ్కి విషయం చెప్పి వెంటనే హడావిడిగా కారులో అక్కడికి వస్తారు. అక్కడ, అమ్మా, నువ్వు మతి ఉండే మాట్లాడుతున్నావా? మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాము. మాకు పిల్లలు లేకపోతే ఏమైంది? అయినా మందులు వాడుతున్నాం కదా. తొందరలోనే శుభవార్త వస్తుంది. దానికి నువ్వు ఇంత ఇంత రాద్ధాంతం చేస్తున్నావు. ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి? ఇంకా మా వల్ల కాదు బాబు, పిల్లలు పుట్టరని తెలిసిపోయింది. వేదన్ నీకిచ్చి పెళ్లి చేయమను, లేదంటే నేను వేరే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. అమ్మా, నువ్వు అన్నట్టుగా నేను ఏదైనా పెళ్లి చేసుకుంటే మా ఇద్దరికి పిల్లలు పుట్టిన తర్వాత సంయుక్తకి కూడా పిల్లలు పుడితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు మంచి పాయింట్ అడిగావు. ఇప్పుడు ఇద్దరికి పిల్లలు పుడితే ఎలాంటి గొడవ ఉండదు. ఎందుకంటే ఇద్దరు సొంత అక్క చెల్లెలు కాబట్టి ఇద్దరూ సర్దుకుపోతారు. అదే వేరే అమ్మాయిని తీసుకుని వచ్చిన తర్వాత సంయుక్తకి పిల్లలు పుడితే చాలా ఇబ్బంది. అందుకే నేను సంయుక్త గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. 2 రోజుల్లో ఏ విషయం చెప్పండి అని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వరదరాజు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుప్రజ కుటుంబంలో ముగ్గురు కూడా ఏడుస్తూ ఉంటారు. అయ్యో, ఏంటి బాబు ఇదంతా? ఎందుకు మీ అమ్మగారు ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు? మీరేం టెన్షన్ పడద్దు అత్తయ్య, నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పి సంయుక్తని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేద కంగారు పడుతూ తల్లిని పట్టుకుని ఏడుస్తుంది. ఇక ఆ విషయం గురించి రోజు గొడవలు జరుగుతూ ఉంటాయి.
కొన్ని రోజుల తర్వాత సంయుక్త వేద దగ్గరకు వెళ్ళి, వేద, నువ్వు బావని పెళ్లి చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి, లేదంటే రెండు కుటుంబాల్లో చాలా పెద్ద గొడవ అవుతుంది. ఒక అక్కగా అడగడం లేదు, ఒక మంచి స్నేహితురాలుగా మనం ఎప్పుడూ ఉన్నాం కదా, అందుకే అడుగుతున్నాను. ఆ మాటకి సుప్రజ చాలా కోపంగా, నీకు మతి ఉండి మాట్లాడుతున్నావా? వేద జీవితాన్ని నాశనం చేస్తావా? ఇంతకంటే నాకు మరో దారి కనిపించడం లేదు. అక్కా, నువ్వేమీ కంగారు పడొద్దు. నేను బావని పెళ్లి చేసుకోకుండానే అత్తయ్య గారికి బుద్ధి ఎలా చెప్పాలో ఆలోచిస్తాను. అలాగే ఆమె ఎందుకు ఇలా చేస్తుందో బలమైన కారణం అయితే అదొక్కటే కాదు, మరి ఇంకొకటి ఏదో అయ్యే ఉంటుంది. మొదట అది తెలుసుకుని ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను. నువ్వేమీ కంగారు పడొద్దు, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు అని అంటుంది. సంయుక్త సరే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సరిగ్గా 2 రోజుల తర్వాత వేద బట్టల బ్యాగ్తో సహా సంయుక్త ఇంటికి వెళ్తుంది. వాళ్ళందరూ వేదను చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకు మీరు అందరూ అంత ఆశ్చర్యపోయి చూస్తున్నారు? రేపో మాపో నేను కూడా ఈ ఇంటికి కదా రావాల్సింది. ఆ మాట వినగానే శకుంతల చాలా సంతోషపడుతుంది. వరదరాజు కూడా చాలా సంతోషపడతాడు. మరి ముహూర్తాలు పెట్టించమంటావా వేదా? అప్పుడే కాదత్తయ్యా, నేను మొదట మీ అబ్బాయితో కాపురం చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటాను. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు వేదా? బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? నలుగురు ఏమనుకుంటారో తెలిసే నువ్వు మాట్లాడుతున్నావా? నాకు చాలా బాగా తెలుసు అత్తయ్యా, మీకు కావాల్సింది ఏంటి? పెళ్ళి అంతే కదా. కాబట్టి మరి నా షరతులకి మీరు ఒప్పుకోవాల్సిందే. ఒకవేళ నాకు కూడా పిల్లలు కలగకపోతే మరో పెళ్లి చేయాలనుకుంటారా? మరి మీ ఉద్దేశం ఏంటో నేను కూడా తెలుసుకోవాలి కదా. ఆ మాటలకి ఆమె ఆశ్చర్యపోతుంది. వేద, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. ఇది జీవితం, ఆటలు కాదు. నువ్వెందుకు బావా అంత కంగారు పడుతున్నావు? అసలా ఈ ఆట మొదలుపెట్టింది మీ అమ్మగారు కదా, మరి ముగించాల్సింది కూడా ఆమె కదా. ఆమె బదులు నేను ఈ ఆటకి చెక్ పెడతాను అని చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళంతా అలా చూస్తూ ఉండిపోతారు. శకుంతల మనసులో చాలా ఆలోచనలు కలుగుతాయి. అసలు వేద ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది, తను ఏం చేయబోతుంది అనేది తరువాయి భాగంలో చూద్దాం.